Hi, hello, welcome back to my YouTube channel Deepu Shanu vlogs. After a long time అండి మనం కలుస్తుంది. దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోతుంది నా ఛానల్లో వీడియో పెట్టేసి. బట్ అయినా కూడా నేనేమి షట్ డౌన్ చేయలేదు. మీన్స్ నా ఛానల్ని నేను రద్దు చేసుకోలేదు. అండ్ ఎక్కువ సబ్స్క్రైబర్స్ కూడా లేరు కదా, తక్కువ మందే ఉన్నాము అందరం కూడా. ఏమో సమ్ రీజన్స్ వల్ల అయితే నేను కొన్నిసార్లు అనుకుంటాను చెయ్యాలి వీడియోస్ అని చెప్పి, కానీ చేయలేకపోయాను. And finally this day happen. ఇది కూడా చాలా long video and means long అంటే లాంగ్ బ్యాక్ వీడియో నేను ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. నియర్లీ వన్ ఇయర్ బ్యాక్ వీడియోని నేను అప్లోడ్ చేస్తున్నాను. మీకు మళ్ళీ ఇంకొకసారి welcome back to చెప్తూ స్టార్ట్ చేస్తున్నాను. అండ్ ఏంటంటే నేనైతే మా ఫ్రెండ్స్తో కలిసి సన్ రైజ్ కోసం అని చెప్పేసి ప్లాన్ చేసుకుని నైట్కి నైట్ బయలుదేరిపోయాము. కాకపోతే మా టైర్లో గాలి కొంచెం తక్కువ ఉండింది. ఎందుకంటే ముగ్గురం పెద్దవాళ్ళు, ఒక బుడ్డి పిల్ల, మొత్తం నలుగురం కలిసి ఆ బైక్ మీద ట్రావెల్ చేస్తున్నాము. సో గాలి ముందు ఫ్రంట్ టైర్ గాలి అయితే చాలా తక్కువ ఉండింది. సో అక్కడ పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి అంకుల్ నిద్రపోతుండే లేపినాం. అంకుల్ కొంచెం మాకు గాలి పెట్టరా అంటే, అమ్మ మిషన్ పాడై చాలా రోజులు అవుతుంది, మేము వాడక, అది చూడాలి, పని చేస్తే పెడతాను లేదంటే లేదు, ఏమనుకోవద్దన్నారు. కానీ మేము చెప్పాం ఇట్లా లాంగ్ వెళ్ళాలి అని చెప్పేసి, కానీ ఆయన ఏదో ఒకటి చేసి పెట్టిండు. అండ్ మనీ కూడా తీసుకోలేదు, ఆడపిల్లలు మీ టైంలో వచ్చామని చెప్పి. కానీ మేమైతే వదిలిపెట్టలేదు. ఆయన మనీ ఆయనకి ఇచ్చేసి మేము సప్పని మళ్ళీ బండి తీసుకుని స్టార్ట్ అయిపోయాం. సో చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్తో సాగుతున్న మా ప్రయాణం అది. ఎందుకంటే నైట్ ముగ్గురు మూడు రకాల ఒక ఫ్రస్ట్రేషన్ మోడ్లో ఫ్రస్ట్రేట్ అయ్యి ఉండి మైండ్ అప్సెట్ అయిపోయి ఉండింది. సో మేము దాన్ని డైవర్షన్ కోసం అని చెప్పేసి ఇలా ఏదో ఒకటి చేద్దాం, ఇలా అయితే అవ్వదు అని చెప్పేసి చిల్ అవుదామని చెప్పేసి టెన్షన్స్ అన్నీ కాసేపు పక్కన పెట్టేసి పోదామని చెప్పేసి సండే కలిసి వచ్చింది. సో ఇంకా బయలుదేరిపోయాం. ఎక్కడి నుంచి అంటే అద్దంకి నుంచి ఒంగోలు కొత్తపట్నం బీచ్ సన్ రైజ్ కోసం వెళ్తున్నాం. మా ముందు ప్రైవేట్ ట్రావెల్స్ దూసుకుపోతున్నాయి. మామూలుగానే గాలి ఎక్కువగా వస్తుందిరా వస్తుందిరా స్వామి అనుకుంటా ఉంటే ఈ బస్సు గాలి ఇంకాస్త మా మొహాలు అలా తాకేసి వెళ్తుంటే అదొక మాదిరి ఫీలింగ్. అది మీకు తెలిసే ఉంటుంది, ఎప్పుడొకప్పుడు ఫేస్ చేసే ఉంటారు. సో అలా మేము ఆకాశం వైపు చూస్తున్నాం. ఎందుకు చూస్తున్నామంటే ఆహ్, సూర్యుడిని రావద్దని చెప్తున్నాం. చంద్రుడిని అలాగే ఉండమని చెప్తున్నాం. మినిమమ్ వన్ అవర్ దాకా నువ్వు స్టే చెయ్యి స్కైలోనే, ఎక్కడికి వెళ్ళిపోకు. ఆహ్, మేము వెళ్ళేంత వరకు ఉండు నువ్వు. ఆహ్, కానీ సూర్యుడేమో ఆగనంటున్నాడు. చూస్తూ చూస్తూనే డే లైట్ వచ్చేస్తుంది మా కళ్ళ ముందుకి. అండ్ ఆహ్, మేము ఫీల్ చేస్తున్నా ఫీల్ అవుతున్నాం. ఆ నైట్ మోడ్‌లో నుంచి అలా ట్రా ఆహ్, ఆహ్, ట్రా ఏమంటారు, ఒక డే డే లైట్‌లోకి ట్రాన్స్‌లేట్ అవుతుందనమాట. సారీ, ఏమన్నా మిస్టేక్స్ ఉంటే నాకు వచ్చిన యాస భాష ఇదే, ఏమనుకోవద్దు. ఆహ్, ఏమైనా తప్పులుంటే క్షమించండి. దట్స్ ఇంకా అలా చూస్తున్నారు కదా మీరు కూడా, లైట్‌గా డే లైట్ స్టార్ట్ అయిపోయింది అక్కడ. అండ్ వీడియో కూడా వెనకాల కూర్చున్న మా ఫ్రెండ్ తీస్తుంది. అది అటు ఇటు ఊపుకుంటూ పాపం నాకు దానికి ఫస్ట్ టైం వీడియో షూట్ చేయటం. నేను ఏ తీ చాలా రోజులకి మనం వీడియోలో ఎప్పటికైనా కానీ ఈ వీడియో నేను పోస్ట్ చేస్తాను, యూట్యూబ్లో పెట్టుకుంటాను, నా ఛానల్లో పెట్టుకుంటాను. అది ఎప్పుడైనా కావచ్చు. నాకు వీడియో అయితే మంచిగా తీసి పెట్టంటే పాపం దానికి నచ్చినట్టు అది తీసింది, దానికి వచ్చినట్టు తీసింది. చూడండి అక్కడ సన్ వచ్చేస్తున్నాడు. ఆహ్, ఆరెంజిష్ కలర్లో ఆకాశం మారిపోతుంది. చంద్రుడు మటుకు నిగనిగలాడుతా మామిడి పండులాగా అలా ఉండిపోయాడు. ఆయన వెళ్ళాలా వద్దా అని చెప్పేసి మేము లిటరల్లీ ఒకటే డైలాగ్, ఛత్రపతి సూర్యుడు బేగి రాకు, బేగి రాకంటే బేగి రాకు, మేము ఇంకా ఇక్కడే ఉన్నాం అని చెప్పేసి క్వైట్ ఆపోజిట్ ఛత్రపతి డైలాగ్ అనమాట మాది ఆ రోజు. అంటే ఆవిడేమో ఆమె ఆమె కొడుకు కోసం చెప్పిండ్రు, మేమేమో మా సంతోషం కోసం సూర్యుని రావద్దని చెప్తున్నాం, ఆమె రామని కోరుకుంది. ఇదంతా సొల్లు వాగుడు మాకెందుకమ్మా, అసలు నువ్వేం చేస్తున్నావు చెప్పమ్మా అని అంటే మటుకు చెప్పడానికి ఏం లేదండి. ఫ్రెండ్స్తో సరదాగా బయటకు వెళ్తే వచ్చే ఎంజాయ్మెంట్ ఏంటో నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు కదా, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అండ్ మీరెంతమంది ఇలాంటి రైడ్స్కి వెళ్ళుంటారు, మీన్స్ ఇలాంటి ట్రిప్ ఇలాంటి ప్లాన్ చేసుకొని అప్పటికప్పుడు సడన్ ప్లాన్ చేసుకొని ఎప్పుడైనా సన్సెట్ చూడడానికి కానీ సన్ రైజ్ చూడడానికి కానీ వెళ్ళారా? వెళ్ళుంటే please comment in my comment box. And me experience ఏంటో కూడా నాతో షేర్ చేసుకోండి మీ కామెంట్స్ రూపంలో. అండ్ ఇంకేదైనా ఫర్దర్గా నా నుంచి మీరు వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తుంటే ఇకపై రెగ్యులర్గా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అండ్ కామెంట్ సెక్షన్లో అవి కూడా మెన్షన్ చేయండి, ఎటువంటి వీడియోస్ మీరు కోరుకుంటున్నారని చెప్పేసి. ఏదైనా పర్లేదు, మీన్స్ ఎక్స్ప్లోరింగ్ సంబంధించి నాకు తెలిసిన నా సరౌండింగ్స్లో ఉన్న ఎక్స్ప్లోరింగ్ నేను చేసి పెడతాను. ఫుడ్ బ్లాగ్స్ అయినా కానీ అండ్ ఇంకేమైనా ఈజీ రెసిపీస్ ఇట్లాంటివి, ఇంకేమైనా ఫ్యాషన్కి సంబంధించినవి కానీ, ఇంకేదైనా హెల్త్కి సంబంధించిన టిప్స్ కానీ సమ్ ఇట్లాంటివి అనమాట. నేను నాకు తెలిసినంతలో నేను షేర్ చేసుకుంటాను. అండ్ చూడండి ఆకాశం ఎంత అందంగా ఉంది కదా అసలు. ఆ ఫోర్ కలర్స్ నాకు ఈ మధ్య ఒక శారీ ట్రెండ్ అయిందండి. అది నాకు ఆ శారీ కలర్స్ అన్నీ ఆకాశంలో కనిపిస్తుంది అనమాట.
ఆహ్, అలా చాలా బావుంది ఆ రోజైతే. యాక్చువల్‌గా మా ఫ్రెండ్ ఇంకా చెన్నై ఎళ్ళిపోతుంది. నాకేదైనా బెస్ట్ మెమరీ కావాలి అని చెప్పేసి అడుగుతా ఉండింది. అది వెళ్ళేలోపు ఏదో ఒకటి క్రియేట్ చేద్దాం, ఏదో ఒకటి ఒకటి మెమరబుల్‌గా ఉంచుకుందాం అనుకుంటా ఉన్నాము. సో, లక్కీలీ ఇలాంటి ఇది ఒక డే మాకొచ్చిందనమాట. ఆ ముందు డ్రైవ్ చేస్తుంది నేను. ఆ మధ్యలో పింక్ ఉంది కదా! తనే నా ఫ్రెండ్. తను చెన్నై ఎళ్ళిపోయింది ఆల్రెడీ. తను చెన్నై వెళ్ళిపోయి కూడా నియర్లీ ఒక టెన్ మంత్స్ అవుతుంది. ఇది దాని కూతురు తేజు పాప. ఆహ్, నా చిట్టి తల్లది. అసలు, అసలు వదిలిపెట్టదు. అత్తయ్య, అత్తయ్య, అత్తయ్య అని చెప్పేసి. హ్మ్. మంచిగా చూసుకుంటది నన్ను. అది నన్ను బాగా చూసుకుంటది. నేను దాన్ని బాగా చూసుకోవడం కాదు. అది నన్ను బాగా చూసుకుంటుంది. సో, మధ్యలో వెళ్తున్నామనమాట. ఇది ఎక్కడి దాకా వెళ్ళామంటే నియర్ బై మోస్ట్‌లీ ఆ ఒంగోలు రీచ్ అయిపోయి ఫ్లైఓవర్ ఎక్కేసి ఆ దారి ఆహ్, బీచ్ దారిలోకి ఉన్నామనమాట. సో, ఫైనల్లీ బీచ్‌కైతే వచ్చేసాము. మా ముచ్చట్లలో పడి సన్‌రైజ్ చూస్తారా ఫ్రెండ్స్ మీరు కూడా? ఆల్రెడీ సన్ వచ్చేసాడు మాకన్నా ముందు. చూడండి ఎంత అందంగా ఉన్నాడో పండు. ఆహ్, ఆహ్, నిజంగానే ఒక ఆరెంజ్ పండు ఆకాశంలో నిగనిగలాడుతా మెరుస్తున్నట్టుంది. ఆ హనుమంతుడు వెళ్ళి పట్టుకోవడం తప్పేం లేదు తినడానికని చెప్పేసి. బట్ మనమైతే ఆయనలా స్టంట్లు చేయలేం కదా! సో, దూరం నుంచి ఆ మూమెంట్‌ని ఎంజాయ్ చేస్తున్నాం. మా ఫ్రెండ్స్ అయితే బీచ్‌లోకి వెళ్ళిపోతున్నారు. కానీ వాళ్ళంత ఈజీగా వెళ్ళినంత ఈజీగా నేను వెళ్ళలేను. ఎందుకంటే బండి ఒక సైడ్‌కి పార్క్ చేసుకోవాలి. మా చేతిలో పట్టుకొచ్చిన ఏ ఆహ్, ఫోన్స్ అవన్నీ కూడా పక్కన నీట్‌గా పెట్టుకోవాలి కదా! అంటే చూసుకోవాలి చోర్లు చోర్ చోరు దొంగలు ఎక్కడుంటారా, మమ్మల్ని అబ్జర్వ్ చేస్తుంటారా అని చెప్పేసి అన్నీ చూసుకొని పెట్టుకొని నేను తర్వాత సముద్రంలోకైతే వెళ్ళడం స్టార్ట్ చేశాను. Sunrise I am so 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 glad to see that sunrise every time. నాకు అదొక ఆహ్, మంచి ఎక్స్‌పీరియన్స్. అండ్ ఎవ్వరికి ఎవరికి ఉంటది చెప్పండి? అందరికీ సన్‌రైజ్ అన్నా, సన్‌సెట్ అన్నా ఇష్టం ఉంటుంది. అండ్ నాకైతే కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, బాధ అనిపించినా, ఏది అనిపించినా కూడా నాకు వెళ్ళిపోవాలనిపించే ఫస్ట్ ప్లేస్ అయితే బీచ్‌కెళ్ళిపోతాను. అది ఎక్కడైనా కానీ నాకు నియర్ బై వచ్చేసి ఆహ్, కొత్తపట్నం, చీరాల, బాపట్ల, ఆహ్, ఇంకో వేటపాలెం ఉంటుందనమాట. ఈ బీచెస్‌లో మాకు ఆప్షనల్. అండ్ కొత్తపట్నం తర పక్కన ఈత ముక్కలో ఉంటుంది. పాకాల బీచ్ ఉంటే అవి ఇంకా బావుంటాయి. అండ్ అంత జనాలు ఎక్కువ ఉండరు. చాలా చాలా నీట్‌గా ఉంటాయి. ఇక్కడంటే ఈ బీచ్ దగ్గర ఫిష్ హార్బర్స్ ఉంటా ఆహ్, ఫిషింగ్ చేస్తుంటారు. ఫిష్ బోట్స్ ఉంటాయి కాబట్టి కొంచెం స్మెల్ ఉంటుంది. అండ్ ఈరోజు మటుకు అది మీన్స్ ఆ రోజు మటుకు సన్‌రైజ్ చాలా అంటే చాలా అందంగా ఉంది. మీరు చూస్తున్నారు కదా! ఎంత అందంగా ఉందంటే ఆహ్, మేము చాలా సేపు మార్నింగ్ ఆహ్, సిక్స్ కల్లా మేము అక్కడికి ఆహ్, means six to six to six fifteen ఆ మధ్యలో వెళ్ళిపోయాము బీచ్‌లోకి. మేము ఎగ్జాక్ట్‌గా నైన్ నైన్‌కొచ్చాం బయటికి. అంతసేపు ఆడుకున్నాం. అంతసేపు ఎంజాయ్ చేసాం మేము బీచ్‌ని. రీల్స్ చేసుకున్నాం, వీడియోస్ తీసుకున్నాం. అక్కడ ఒక మోటార్ వెహికల్ ఉంటే దాన్ని రైడ్ చేసాం. ఇట్లా ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి I means పక్కన చుట్టుపక్కల వాళ్ళు వస్తారు కదా! వాళ్ళలోని కొన్ని సంతోషమైన ఆహ్, మూమెంట్స్‌ని క్యాప్చర్ చేసుకుంటూ, నేను కొన్ని స ఫోటోస్ దిక్కుంటూ, నా రీల్స్ కోసం వీడియోస్ చేసుకుంటూ, నాకిట్లా అలల్లో కాళ్ళు పెట్టుకొని వీడియో తీసుకోవడం అంటే అది ఎంత ఇష్టమో. మీకు ఎవరికైనా ఇలాంటి ఇష్టం ఉందా? ఉంటే కామెంట్ చేయండి మీరు కూడా. అండ్ చాలా బావుంటుంది. అసలు మె- ఆ తడిచిన కాళ్ళు ఎంత అందంగా కనిపిస్తాయో నాకు. అంటే నా కాళ్ళైతే నాకు అందంగానే కనిపిస్తాయి. నా కాళ్ళు మీకు అందంగా కనిపించాలని ఆహ్, అనిపించాలని లేదు కదా! సో, నేనైతే నా my self love అంతే. ఇట్లా బావుంటాయి. మీరు కూడా ఇట్లా చేసుకోండి, వీడియోస్ బావుంటాయి. స్లో మోషన్‌లో పెట్టుకొని చేసుకోండి. స్లో మోషన్‌లో అయితే బా చాలా బాగుంటుంది. ఆహ్, ఇక్కడ వీళ్ళు ఎందుకు ఎగురుతున్నారు అనుకుంటున్నారా? ఇక్కడ ఒక పని చేశారు వీళ్ళు. అలల్లో కూర్చొని ఆడుకుంటుంటే నేను స్కూటీకి ఎక్కడ పెట్టాలో అర్థం కాక తినికి ఆ వెనకాల ఉన్న అమ్మాయికి ఇచ్చా. స్కూ నేను ఫోటో వీడియో తీసుకుంటాను, మీరు నాకు కీ పట్టుకోండి అంటే, ఫస్ట్ కీ చేతిలో పట్టుకొని ఆహ్, పోయింది, పోయింది, పోయింది అన్నారు చేతిలో పెట్టుకొని. నేను ఎగ్జాక్ట్‌గా నిజంగా పోయిందా అనుకుని నమ్మేశాను. నమ్మేస్తే తర్వాత ప్రాంకు పోలేదు ఉంది అని చెప్పి చూపిచ్చింది. భయపెట్టాను అని చెప్పి చెప్పింది. తర్వాత లిటరల్లీ ఆళ్ళు నిజంగానే కీని మిస్ చేశారు. కాపోతే బై ఆహ్, ఆహ్, నా ఫ్రెండ్ ఇంకొక అమ్మాయి రవళి ఉంది. తిను, తిను కీనైతే పోగొట్టేసింది. తన చేతిలో నుంచి కీస్‌కి ఆహ్, హ్మ్. అలల్లో అయితే కొట్టుకెళ్ళింది. బట్ రి- అలా రివర్స్ వచ్చినప్పుడు నా అదృష్టం బావుండి అది ఈ అమ్మాయి చేతికి చిక్కింది తాళం. కానీ తను ఆహ్, ఫ్రాక్షన్ ఆఫ్ the సెకండ్స్‌లో ఆ ప్రాంక్ నిజం చేద్దామని జెప్పేసి ఆహ్, తను దాచేసుకుంది ఆ కీని. దాచేసుకొని తిను చాలా టెన్షన్ పెట్టింది. నేను ఎక్కువ ఎక్కువ టెన్షన్ పడిపోయి నేను ఎక్కడ అరిచేస్తానో, తిట్టేస్తానో నాకు మాత్రం చెప్పింది. భయపడకు, కీ నా దగ్గరుంది, నేను దాచాను. రౌడీని ఆడుపుదాం ఆడుకుందాం కాసేపు అని జెప్పేసి. అహా! ఆడుకుందాం అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి, పోయింది నీ కీ, పోయింది నీ కీ, నాది కాదు కదా! పోయిందని చెప్పేసి ఆహ్, చాలా అయితే అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా మా కీ వెతకడం కోసం ఆహ్, కష్టపడుతున్నారనమాట. గోల గోల చేసేసేదాన్ని నేనైతే అరిచేసి, గోల చేసేసి, అట్లా గోల చేస్తున్నాని చెప్పింది నాకు. ఉందని చెప్పేసి. నేనైనా ఇంకా కాంప్రమైజ్ అవ్వకుండా తనని ఏడిపిద్దాం అని చెప్పేసి కంటిన్యూ చేసేసాను ఆ డ్రామాని. కానీ కొద్దిసేపటికి అక్కడ ఫిషర్‌మెన్స్‌కి అర్థమైపోయిందనమాట. ఈళ్ళు ప్రాంక్ చేస్తున్నారని చెప్పి. ఆ! తినేమో వీడియో మీద కాన్సంట్రేషన్ తాళం వెతికే పని మీద పెట్టట్లేదంటుంది. తాళం పగలగొట్టిచ్చేద్దాం అంటుంది. ఏదో ఒకటి చేసి తాళం ఓపెన్ చేసి ముందైతే ఇక్కడి నుంచి బయట పడదాం అంటుంది. చాలా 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 చూ చా- తర్వాత ఫిషర్‌మెన్స్ అయితే కనిపెట్టేసారు. వీళ్ళు ప్రాంక్ చేస్తున్నారు అని. ఫస్ట్ అయితే వాళ్ళు ముందుకెళ్ళి కొంచెం వెతికారు, చూసారు. ఎక్కడ ఎక్కడుందా? నిజంగానే పోగొట్టారా అని. చూడండి ఎంతమందో అక్కడ. అందరూ, అందరూ వెతికేటోళ్ళే అక్కడ.
<laughs> నేనైతే తిట్టేస్తున్నాను. So please don't mind. అట్లా నటించాలి కదా మరి. సో అలా అయితే ఆడు ఆట ఆడుకొని తాళం దొరికిందని చెప్పేసి మేము రివర్స్ అయిపోయాము. సో ఫుల్ తడిచిపోయాము, ఒళ్ళంతా ఇసుక, ఎట్లా మేనేజ్ చేయాలని చెప్పేసి వెళ్తున్నాక ఒక పెట్రోల్ బంక్ కనిపించింది మాకు. ఆ పెట్రోల్ బంక్లోకి వెళ్ళిపోయి ఆ బండికి పెట్రోల్ కొట్టించాం. మేము టాయిలెట్స్లోకి వెళ్ళిపోయి నీట్గా బట్టలన్నీ జాడించుకొని మాకు అక్కడే స్నానాలు చేసేసాం అనమాట. పాపం వాళ్ళైతే వాళ్ళ ట్యాంక్లో వాటర్ అన్నీ మేము అయిపోగొట్టేసాం. ఏంటి పైన కుమ్మరించుకున్నాం అనమాట. సో అదంతా అయిపోయినాక నెక్స్ట్ మేము డీమార్ట్కి వెళ్ళిపోయాం. డీమార్ట్లో ఇవి కొన్ని టాయ్స్ సెక్షన్లోకి వెళ్ళాం. ఊరికే అలా కావాల్సినవి కొనుక్కొని అవి కూడా డిక్కీలో సేవ్ చేసుకున్నాము. తర్వాత అక్కడి నుంచి మంచిగా డేని స్పెండ్ చేసి ఇక మళ్ళీ ఫుడ్ తినేసి వెళ్ళాం. మధ్యాహ్నం లంచ్, మార్నింగ్ టిఫిన్ ఎవరు చేయాలి, లంచ్ చేసుకుని ఇంకా బయలుదేరిపోయాం. సో ఇదండి ఇవాళ వీడియో. నెక్స్ట్ ఇంకా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా నా ఛానల్ని.